ప్రభావతి చేసిన పనికి ఇంట్లో నుంచి బయటికి గెంటేసిన సత్యం. ఇంకా ఎవరైనా ఎందుకు గెంటేయరండి బాబు, ఎంతసేపు పెద్ద కొడుకేనా ఈ ప్రభావతికి? ఎంతసేపు మీనాని బాలుని నోటికొచ్చినట్టు తిట్టడము, లేదా ఇంట్లో వాళ్ళని అరవడము. ఇంట్లో వాళ్ళంటే ఎవరిని లేదులేండి, ఎంతసేపైనా మీనా వాళ్ళ బంధువుల్ని, మీనాని బాలుని వీళ్ళిద్దరినే కదా టార్గెట్ ఈ రాక్షసికి. ఇంకా సత్యం చూస్తాడు, నీకెంత ధైర్యం ఉంటే మీనా నగల్ని ఈ నా కొడుక్కిస్తావు నువ్వు, వీడు ఎన్ని లక్షలు మింగేసినా నీకు కనపడదు, వీళ్ళిద్దరు వీళ్ళ కష్టంతో వీళ్ళు బతుకుతూ ఉన్నా కూడా నువ్వు మీనాని బాలుని ఏదో ఒకటి అంటూనే ఉంటావు. ఈ మనోజ్ గాడు లక్షలకు లక్షలు మింగేసినా, దేన్ ఎలాంటి వ్యాపారం పెట్టించినా నష్టాలు తెచ్చినా, నా డబ్బులన్నీ కొట్టేసినా కూడా నువ్వు గమ్ముకుంటావే. ఇవన్నీ చాలక మీనా నగలు కూడా ఎత్తుకొని వెళ్ళి వాడి చేతిలో పెడతావు, కొంచెమన్నా బుద్ధుందా నీకు అని చెప్పేసి సత్యం అయితే ఇంకా ప్రభావతిని చూస్తాను, ఇంకా నాకు ఓపికే చచ్చిపోయింది, నువ్వు ఇంట్లో ఉండడానికి వీలే లేదని చెప్పేసి ప్రభావతిని మెడపట్టుకుని బయటికి గెంటేస్తాడు.